Palamaner bar association అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఎల్ భాస్కర్ను పలమనేర్ వారి ఆఫీస్ నందు వాల్మీకి సంఘం నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పదవులు మరెన్నో చేపట్టాలని, కాలేజీ రోజుల్లోనే వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితిలో భాగస్వాముడై అనేక కార్యక్రమాలు చేశారని, ఆంధ్రప్రదేశ్లోనే గాక తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వీఆర్పీఎస్ గొంతుక వినిపించారని, ఆనాటి రక్షణ మంత్రి బూటా సింగ్ను కూడా మీటింగ్కు పిలిచి ఆయన ముందు తమ గొంతుక వినిపించాడని, చాలామంది ఉన్న పలమనేర్ బార్ అసోసియేషన్లో ఎల్ భాస్కర్ను ఈ పదవి వరించడం వెనుక ఆయన కృషి, సామరస్య ధోరణి, కలుపుగోలుతనం ఉండబట్టే ఈరోజు ఈ పదవి వచ్చిందని ఈ సందర్భంగా వాల్మీకి సంఘ నాయకులు ఆయన్ను ప్రశంసలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ఎల్ భాస్కర్ మాట్లాడుతూ, నాపై ఇంత అభిమానం చూపిస్తున్న వారందరికీ ధన్యవాదాలు చెబుతున్నానని, నా శక్తి వంచన లేకుండా బార్ అసోసియేషన్ అభివృద్ధితో పాటు సేవా కార్యక్రమంలో ముందు ఉంటానని ఈ సందర్భంగా ఎల్ భాస్కర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు, వీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అద్దాల నాగరాజు, మాజీ సర్పంచులు ఓ గంగప్ప, చలపతి, డాక్టర్ సుబ్రహ్మణ్యం, మాడి శంకరప్ప, పొట్టగానిపల్లి నగేష్, ముత్తుకూరు సుబ్రహ్మణ్యం, రిటైర్డ్ టీచర్ రెడ్డప్ప, ముదరంపల్లి గణపతి, గంగవరం బాలాజీ, దామోదర్, మార్జేపల్లి రెడ్డప్ప, టిఎన్ బాలాజీ, రొంటకుంట్ల నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
సో అంత ఆషామాషిగా వచ్చే పదవి అయితే కాదు. సో అందరూ కలిసి ఇచ్చారంటే భాస్కర్ యొక్క ఉన్నతి ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. సో సంఘం విషయంలో 1957 తెలియదు కానీ 80 నుంచి నాకు బాగా గుర్తుంది. 1980 నుంచి శేషప్ప నాయుడు అని పత్తికొండ నుంచి వాళ్ళు ఆర్గనైజ్ చేసి, వాళ్ళు కొంచెం పక్కకు పోయి ఈ సంఘం బాధ్యతలు మేము నిర్వర్తించలేము అన్నప్పటి నుంచి భాస్కర్ కాలేజీలో ఉన్నప్పుడు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్యమం, వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితిలో తీసుకున్నటువంటి చర్యల వల్ల ఈరోజు అంచెలంచెలుగా చెప్పినట్టు ఇంతసేపు కర్నూలు, హైదరాబాదు, ఢిల్లీ ఈ విధంగా మీటింగ్లు నిర్వహించడం, చేయడం. అదేవిధంగా బూటా సింగ్, కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బూటా సింగ్ గారిని పిలుచుకురావడం, కుప్పం నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చంద్రబోస్తో చేయడం, వీటన్నిటిలో చాలా చురుగ్గా పాల్గొని వాల్మీకి సంఘ అభివృద్ధికి చాలా దోహదపడ్డాడు. కాబట్టి ఈరోజు మనం అందరము అతనికి కృతజ్ఞతాభావంతో బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం చాలా గర్వకారణంగా ఉంది. జై వాల్మీకి.
నమస్కారం. ఈరోజు మన సామాజిక వర్గానికి సంబంధించిన ఎల్ భాస్కర్ గారు పలమనేరు బార్ కౌన్సిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి ఎన్నికైన సందర్భంగా మన వాల్మీకుల తరపున, ఇతర వాళ్ళ బృందం తరపున కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలాంటి పదవులు ఎన్నో రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబ అంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి.
బంధుమిత్రులందరికీ కూడా నమస్తే. ఈరోజు చాలా సంతోషమైనటువంటి రోజు, శుభదినం. గొప్పవారు, పెద్దలు, ఆర్యులు భాస్కర్ సార్ గారు ఈరోజు మంచి పదవులకి, గౌరవప్రదమైనటువంటి పదవులకి వెళ్తున్నారు. మనందరికీ కూడా ఇది గర్వకారణం. సమాజం పట్ల, సమాజ శ్రేయస్సు పట్ల, మనందరి పట్ల, ముఖ్యంగా వాల్మీకి సంఘం పట్ల ఎంత నిబద్ధతగా ఉంటాడు అంటే అంత జాగ్రత్త కలిగి మనందరినీ కూడా వృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి సార్ గారు ఎన్నో అనేక కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు భగవంతుడు అందుకని చెప్పేసి మంచి పదవిని కట్టబెట్టారు. ఈ సందర్భంగా కూడా కుల సంఘాలకే కాకుండా సంఘ పురోభివృద్ధికి, సమాజ పురోభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ, ఇలాంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు దేవుడు ఇంకా కూడా ఎక్కువగా కల్పించాలని చెప్పేసి దేవుని కోరుకుంటూ.
సంఘ ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బార్ అసోసియేషన్ పలమనేరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వీరందరూ వచ్చి నన్ను అభినందించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నేను కాలేజీ స్థాయి నుంచి కూడా వాల్మీకి సంఘంలో సభ్యుడిగా ఉంటూ పలమనేరు నుంచి కావచ్చు, ఢిల్లీ స్థాయి వరకు చాలా ఉద్యమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మీరందరూ కూడా పాల్గొనేదానికి ప్రతి ఉద్యమంలో మీరందరూ భాగస్వాములైనారు, సహకరించినారు. మనం సాధించే ఒక డిమాండ్ మీద ప్రతి ఒక్కరూ మరింత ఉత్సాహంతో కృషి చేయాలని మీరందరికీ నాకు ఈ అభినందన చేసినందుకు మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.